హాయ్ అండి, నమస్తే. Welcome back Kavya ismart Harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏం లేదండి, టైల్స్ వేయకముందనమాట రూమ్లు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే వేసేసారు ఈ రూమ్లో అయితే. బాత్రూమ్ కూడా వేసేసారండి. ఈ రూము బాత్రూమ్ ఫస్ట్ స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ బాత్రూమ్ వేసేసారు, తర్వాత రూమ్కి వేసుకుంటా పోయారనమాట. చూడండి, ఫిష్ బాత్రూమ్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేసినాక లుక్ బాగుందో లేదో చూడండి. నాకైతే 3 తెచ్చాం కదా, 3 బాత్రూమ్లకి 2 బాత్రూమ్లు అయితే నచ్చిందండి. మూడో బాత్రూమే నాకు అంత పెద్దగా నచ్చలేదు. అయినా పర్లేదులే బాగానే ఉందని సర్దుకున్నాం అనమాట. చూడండి, ఇదైతే నాకు బాగా పిచ్చ పిచ్చగా నచ్చిందనమాట. ఇంకా కిచెన్కి కూడా వేయలేదు, కిచెన్ కింద ఉంది, ఈ బండ కూడా ఉందండి. పై ఊరికనే 4 బిళ్ళలు వేస్తున్నాడు అంతేను. మొత్తం కిచెన్ టాపు అదంతా ఉందన్నమాట. ఇది బిల్ల ఇప్పటికే వేపియాలో వేస్తారులేండి నిదానంగానే, వచ్చేదాకా కష్టంగానే, వచ్చిన తర్వాత తొందరగానే చేసేస్తారు పని అయితే. చూడండి, ఇప్పుడైతే ఇది బాత్రూమ్ ఏనండి. పెద్దగా నచ్చలేదు నాకు ఈ డిజైను. నేను వద్దు అంటున్నా కూడా ఏదో ఒకటిలే తీసేసుకో అనే లోపల తీసుకున్నాను. ఇదైతే నాకైతే పెద్దగా నచ్చలేదు. మీకు ఎలా ఉందో చూసి చెప్పండి. చూడండి, ఈ విధంగా ఉందన్నమాట ఈ బాత్రూము. రెండో బాత్రూమ్ ఇది. ఇది కూడా అదే సేమ్ మోడల్ అండి. అక్కడ ఆ రూమ్లో ఏం వేసామో అదే మోడల్లో టైల్స్ ఇక్కడ కూడా అదే రకం వేసామన్నమాట. ఈ నిన్న వేసామండి. నిన్న వేయడం వల్ల నీళ్ళు చల్లమన్నారు, అందుకని నీళ్ళు చల్లాము. చూడండి, ఇదైతే సెకండ్ది అనమాట వంట రూము, కిచెను. ఆ కిచెన్కి కూడా చూడండి. ఇదే తర్వాత ఇంకా పెద్దింట్లోకి వెళ్ళాలన్నమాట. పెద్దిల్లు కూడా చూపిస్తాను, ఏ విధంగా ఉందో చూసి చెప్పండి. చూడండి, వాళ్ళ పాటికి వాళ్ళు టైల్స్ వేసుకుంటున్నారు. ఇక్కడ మా నాన్న వాళ్ళు పని చేసేసుకుంటా ఉన్నారండి. బిల్లలన్నీ పరిచేసారు, చివరికి వచ్చేస్తున్నారనమాట. ఈ పని ఇట్టే జరుగుతూ ఉంది. ఇది పరిస్తేనే ఇసుక తగలదు, తొందరగా పరుచుకోండి, నీట్గా చేయించుకున్న తర్వాత వేస్తామన్నారనమాట. అందుకని నీట్గా చేపిస్తూ ఉన్నాము. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా గందరగోళంగా ఉంది మా ఇల్లు అయితే. ఇంకా ఎక్కడెక్కడ సామాన్ అంతా బయట వేస్తున్నాం కదా, అవన్నీ లోపలికి తెచ్చుకోవాలి. అన్నీ అడ్డాలు అయిపోతున్నాయి ఇప్పుడైతే ప్రశాంతంగా హాయిగా ఉన్నట్టుంది నాకు చూడటానికి. ఇంకా తర్వాత ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ అడ్డాలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఏం చేద్దాం, తప్పదు కదా. చూడండి, ఇప్పుడు అయితే కిచెన్ ఆల్రెడీ వేసేస్తున్నాడు. ఇది బెడ్రూమ్ అనమాట. పాత ఇల్లు ఉందన్నాను కదా, ఆ పాత ఇంట్లో వేపిస్తున్నాం అనమాట. అవి చూడండి ఏ విధంగా వేస్తూ ఉన్నాడు, గడప వేస్తూ ఉన్నాడు. అది బార్డర్లు కూడా వేయాలి. రూముల వరకు వేసేసాడండి. ఇంకా గడప బార్డర్లు ఉన్నాయి, అది చెప్తా ఉన్నాడు. బాగుందా బాగాలేదంటే ఆయన మాట్లాడుతూ ఉన్నాడండి.
ఫస్ట్ తెచ్చినప్పుడు కూడా
అంతే అండి. మా వీడియో కానీ నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వాళ్ళు మాట్లాడే వీడియో పెడుతున్నాను, చూసి వినేసి వినండి. Bye friends.
బాగా తెలుసు. గేర్లు కూడా తెలుసు, నీట్గా తెలుసు. మ్యాక్సిమం.
కరోనా కదా.
గెలవలో చూడు.
దళాలే దీనికి లుక్ మారిపోయింది. ఇల్లు లుక్కే మారిపోయింది.
బాగుంది రిచ్గా ఇప్పుడు. లుక్ మారిపోయింది.
హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఏం లేదండి, ఈరోజు ఈ పాత ఇంట్లో అనమాట, మాది పాత ఇల్లు ఇది. దీంట్లో వచ్చి టైల్స్ వేయించాము చూడండి. అంతకుముందు అయితే గచ్చునిందండి, ఇప్పుడు చూడండి ఈ రకం టైల్స్ అయితే వేయించాం. ఇవి అక్కడక్కడ లేస్తాయంట, అందుకని ఇసుక బస్తాలు పెట్టున్నారనమాట. అంటే బెండ్లు ఉంటాయంట అండి టైల్స్కి, నాకైతే తెలియదు అనమాట. వాళ్ళు పెడితే చూస్తే అడిగాను నేను, వాళ్ళు చెప్పారు ఆ సమాధానం. చూడండి, ఇంకా మొత్తం ఫినిష్ అయితే కాలేదండి, చాలా వరకు అయిపోయింది, ఇంక కొంచెం బాగా ఉందన్నమాట. ఆల్రెడీ కిచెన్కి అయితే పైన వేపిచ్చేసే ఉన్నానండి, అందుకని అవి అయితే మార్చదలుచుకోలేదు. అవన్నీ కొట్టి మళ్ళీ మార్చి ఇదంతా తలకాయ నొప్పి అని చెప్పి అదైతే మార్చదలుచుకోలేదు అనమాట. ఇప్పటికే రెండోసారి ఇది అయిపోయాడు. ఇది ఇంకా బార్డర్లు వేయాలన్నమాట అండి. చూడండి, ఆడాడ లేస్తాయంట, నాకు తెలియదు వాళ్ళు చెప్పిన దాకా. చూసారు కదా ఏ విధంగా ఉందో. నాకైతే నచ్చాయండి. ఫస్ట్ అయితే నచ్చలేదు పెద్దగా, కానీ ఈ టైల్సే బాగా అనిపిస్తున్నాయి వైట్ కన్నా. ఆ రూమ్లో అయితే వైట్ వేయించున్నాను అనమాట, పక్కన రూముల్లో. ఇదైతే బాత్రూమ్ అండి. బాత్రూంలో కూడా పై టైల్స్ వరకు వేసేసారు. బాత్రూమ్ టైల్స్ కిందే ఉన్నాయి కదా, ఇవైతే వేయాల్సి వస్తుంది అనమాట.
చూడండి, నాకైతే పర్లా బాగా నచ్చింది అనమాట ఇదే వరకు టైల్స్. నేనైతే ఏదో విధంగా ఉంటాయి, సెలక్షన్ బాగాలేదేమో అనుకుంటూ ఉన్నాను, కానీ పర్లా బాగుందనమాట. నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఇంకా సైడ్లు ఉన్నాయి కదా, ఈ సైడ్లకంతా బ్లాక్ కలర్ వేపిద్దామని అనుకుంటా ఉన్నాము. బ్లాక్ వేపిస్తే బాగుంటుందా బాగుండదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చుట్టూ బార్డర్లు అంతా బ్లాక్ వేపించేసుకుందాము బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. మా ఆయన కూడా ఓకే అన్నాడు. వేసే ఆయన మాత్రం ఏమంత బాగుండవు అన్నాడు. చూద్దాం, ఒక బిల్ల వేసి చూస్తే తెలుస్తుంది కదా అని చెప్పి నమ్ముగా ఉన్నాను అనమాట. చూడండి బాగుంది కదా, నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇన్ ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్టయితే. ఇది మొత్తం అయిపోయి పెయింట్లు కొట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో తీస్తానండి. మేము ముందుకు ఇంకొక వీడియోలో వస్తాను. చూడండి ఏ విధంగా ఉందో రీమోడలింగ్ అనమాట. ఏం లేదులేండి, మా కాడ ఉన్న తక్కువ బడ్జెట్లో తక్కువ టైంలో, తక్కువ ఏం కాదు, హైదరాబాద్లో 1.5 నెల అయిపోతుంది స్టార్ట్ చేసి. అంత పని వర్క్ అంతా జరుగుతూ ఉందన్నమాట. ఏడు వరకు ఇంతవరకు వచ్చిందనమాట. ఇప్పుడైతే ఈ టైల్స్ కంప్లీట్ అయింది, ఇంకా గుమ్మానికి వేయాలండి. ఇదైతే ఈ విధంగా వచ్చిందనమాట. పర్లా నాకైతే నచ్చింది, బాగానే ఉంది. చూద్దాం మొత్తం వేసిన తర్వాత, కలర్స్ వేసిన తర్వాత ఫుల్ వీడియో మా హోమ్ టూర్ టైప్లో చేసి చూపిస్తాను. Okay friends, bye.